కనాను స్త్రీ యోధా ప్రభువుని ముందు తెలుసుకున్నాడా? కనాను స్త్రీ తెలుసుకుందా? యోధాయే ముందు తెలుసుకున్నాడు కదా. జక్కయ్య ముందువాడా? యోధా ముందువాడా? యోధాయే ముందువాడు. సిలువలో కుడి పక్కన ఏలాడిన దొంగ ముందువాడా? యోధా ముందువాడా? అంటే యోధా ముందువాడైనా కూడా లోకాశను బట్టి, జాగ్రత్తగా వినండి, మనలో ఉండకూడదు, మనలో ఉండకూడదు. లోకాశ, ధనాశ, నేత్రాశ. లోకాశ అంటే అధికారం. లోకాశ అంటే ఏం చెప్పండి? పేరు కావాలి. రెండవది ధనాశ, మూడవది నేత్రాశ. ఎందుకు ఇవేం చేస్తాయంటే గుడ్డితనం కలిగిస్తాయి. ఈ మూడు ఏం చేస్తాయి చెప్పండి? గుడ్డితనము కలిగిస్తాయి. అంతవరకు చూసిన అద్భుతాలు ఏమైపోయినాయి? యోధా.